Hi busy people, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing good. I'm Kalyani, welcome back to our channel. Varalakshmi vratham అందరూ ఎలా చేసుకున్నారండి? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. I hope మీరు అందరు కూడా బాగా చేసుకున్నారు అనుకుంటున్నానండి. నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ముందు రోజు ఏమేమి అరేంజ్మెంట్ చేసుకున్నాను, అలాగే నెక్స్ట్ డే చేసుకున్నవి అన్నీ కూడా మీతో ఇవాళ షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అమ్మవారికి లోటస్ ఫ్లవర్ అంటే చాలా ఇష్టం కదండి. సో అందుకే నేను ఎవ్రీ టైం లోటస్ ఫ్లవర్స్ ఒక రెండైనా కనీసం తెచ్చి పెడుతూ ఉంటానండి. అలాగే ఈసారి కూడా రెండు తెచ్చాను. అవి ఏం చేస్తున్నానంటే ఇలాగా మొగ్గలుగా ఉంటాయి కదండి మనం కొనుక్కున్నప్పుడు, అవి నేను ఫ్లవర్ లాగా రెడీ చేస్తున్నాను. ఇది కూడా నేను ఎక్కడ చూసి ఇన్స్పైర్ అయ్యానంటే, లాస్ట్ ఇయర్ నేను కలువ పూలు తెచ్చుకోవడానికి పూల షాప్కి వెళ్ళాను అనమాట. అన్ని ఫ్లవర్స్ ఏమో మొగ్గల్లాగా ఉన్నాయి, ఇంకా ఒకటే ఫ్లవర్ ఇలా ఉంది విచ్చుకొని. అది తీసుకున్నాను విచ్చుకుంది, కానీ మళ్ళీ అక్కడ పెట్టేశాను, ఇది ఫ్రెష్ది కాదేమో అనేసి. కానీ తర్వాత ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే అది వాళ్ళు ఇలాగ తయారు చేశారనేసి నాకు అర్థమైంది. కొన్ని రోజుల తర్వాత ఎక్కడో రీల్లో చూశానన్నమాట. ఇంకా అది టైంకి గుర్తొచ్చేసరికి లోటస్ ఫ్లవర్స్ రెండు తెచ్చేసి వాటిని ఇలాగైతే రెడీ చేశాను. ఎలా రెడీ చేశాను అనేది కూడా చూశారు కదా. అండ్ నేను షార్ట్ వీడియో కూడా పెట్టానండి డీటెయిల్డ్గా. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వెనక్కి పెట్టుకొని చూడండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. అండ్ ఇవి వాటర్లో పెట్టేస్తే నెక్స్ట్ డే వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే అమ్మవారిని రెడీ చేసుకోవడానికి ఈ అరేంజ్మెంట్స్ అండి. ఒక డబ్బా తీసుకొని దాంట్లో రైస్ వేసుకున్నాను, కొంచెం వెయిట్ కావాలి కదా బేస్ కోసము. దాని మీద నేను బిందె పెట్టేసి దానికి ఫేస్ పెడతాను, కలశంలాగా పెట్టేసి. ఇగోండి ఇలా ఒక చిన్న బిందె దానికి రెండింటికి అటాచ్ చేసేస్తాను అనమాట, ఒక ప్లాస్టర్ తీసుకొని. ఇంకా రెండిట్లో ఏదైనా బరువు ఉంటే మనకి కదలకుండా ఉంటుంది అమ్మవారికి బేస్. అందుకనే ఇలాగా కిందేమో రైస్ వేసాను, పైనేమో పెసర్లు ఉంటేను అవి వేసేస్తున్నాను, కదలకుండా ఉంటాయి అనేసి. ఎప్పుడు కూడా అమ్మవారిని వీలైనంత వరకు ముందు రోజే రెడీ చేసుకుంటానండి. ఎందుకంటే నెక్స్ట్ డే నైవేద్యాలు వండడము, ఇంకా వాయినాలు రెడీ చేసుకోవడం, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, ఇంకా నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇలా చాలా పనులు అయితే ఉంటాయి కదా. అందుకోసమే వీలైనంత వరకు ముందు రోజు చాలా పనుల వరకు కంప్లీట్ చేసుకుంటానండి. ఆ రోజు పూజ మాత్రమే, అలాగే నైవేద్యాల వరకు పెట్టుకుంటానన్నమాట.
రెండిట్లో ఇంకా వెయిట్స్ ఫిల్ చేసేసాక ఇలాగ ప్లాస్టర్ అయితే స్టిక్ చేసుకోవాలండి. ఆ బిందె అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉండడానికి మనం పైన శారీ పెడతాం కదా, ఆ బరువుకి ఊగకుండా మంచిగా ప్లాస్టర్తో 4 సైడ్స్ క్లోజ్ చేసేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమం ఇలాగే చేస్తానండి. సో నాకు ఈజీగానే అయిపోతుంది. ఇంకా వీడియోస్ కానీ అలాంటివి ఏమీ చూసుకొని చేయను. అలా చూసి చేసామనుకోండి ఇంకా ఎక్కువగా కన్ఫ్యూజ్ అయిపోతాము. ఇంకా ఇవాళ నాకు హెల్ప్ చేయడానికైతే మా ఎదురుగా ఒక అమ్మాయి ఉంటుంది, వైష్ణవి అనేసి. ఇంకా తను నేను కలిసి మంచిగా రెడీ చేస్తున్నాము. ఒకళ్ళమే చేయాలంటే చాలా టైం టేకింగ్ అండి. ఇలా ఇద్దరు ఉన్నారనుకోండి మంచిగా అన్నీ పట్టుకుంటూ ఉంటే ఒకళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇంకా నేను కూడా అదే ఫాలో అయ్యాను. వైష్ణవి మాత్రం చాలా బాగా హెల్ప్ చేసిందండి ఈ ఇయర్. Thank you Vaishnavi. ఇంకా అమ్మవారిని రెడీ చేసే విషయం అయితే ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ కూడా 2 వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి, అమ్మవారిని ఎలా రెడీ చేయాలి ఈజీగా అనేది. ఇంకా ఈ ఇయర్ కూడా వీలైనంత వరకు చూపించడానికి ట్రై చేస్తాను నేను ఎలా చేసుకున్నాను అనేది. ఒక స్టిక్ కూడా ఇలా కట్టేసామనుకోండి మనకి హ్యాండ్స్ లాగా శారీ అనేది పళ్ళు హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే శారీ మొత్తం ఇలాగా ఓపెన్ చేసేసి ఒక ప్లాట్ఫామ్ మీద పరిచేసుకోవాలండి. మంచిగా కిందంతా క్లీన్ చేసేసి వైప్ చేసేసి తర్వాత శారీ అయితే పరుస్తున్నాను. కింద డస్ట్ ఏమీ లేకుండా చూసుకోండి, ఎందుకంటే కొత్త శారీ కాబట్టి పాడైపోతుంది. అలాగే అమ్మవారికి చేస్తున్నాం కాబట్టి చాలా నీట్గా చేసుకునేలాగా చూడండి. ఇంకా ఫస్ట్ పళ్ళు సైడ్ ఒక 1.5 మీటర్ వరకు వదిలేసానండి. 2 మీటర్స్ ఉంటుందిలేండి. వదిలేసి తర్వాత శారీ మొత్తం కూడా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. చెప్పాను కదా ఇద్దరుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా ఒక సైడ్ ఒకళ్ళు ఇంకొక సైడ్ ఒకళ్ళు ఈక్వల్గా చూసుకొని 4 ఇంచెస్ ప్లీట్ వచ్చేలాగా అన్నీ కూడా లైన్గా ప్లీట్స్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇంకా నేను శారీ కూడా 2 సైడ్స్ ఒకే అంచు ఉండేది చూస్ చేసుకున్నానండి. అప్పుడైతే మనకి శారీ ఇంకా ఈజీగా డ్రేప్ చేసేసుకోవచ్చు అనమాట. రెండు సైడ్లు ఒకే డిజైన్ ఉంటే లెంత్ బార్డర్ది ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. లేదంటే ఒక బార్డర్ పెద్దగా ఒక బార్డర్ చిన్నగా ఉంటే అది ఇంకోలా ప్లీట్ చేసుకోవచ్చు అండి.
అది ఎలా అనేది ఆల్రెడీ నేను చెప్పాను కదండి, వీడియో చేశాను అనేసి.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఇంకో 2 వారాలు ఉంది కదండి వరలక్ష్మి వ్రతము. సో ఈ లోపల ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే ఈ తర్వాత కూడా ఆ వీడియోస్ ఫాలో అయిపోతే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా బ్లౌజ్ అయితే నేను కట్ చేసేస్తున్నానండి.
ఈసారి హ్యాండ్స్ పెడదాం అమ్మవారికి అనేసి అనుకున్నాను. వైష్ణవి ఉంది కదా, తను కూడా పెడదాం అక్క అనేసి అంటేను ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. బ్లౌజ్ తోటి హ్యాండ్స్కి అటాచ్ చేసి మనం పళ్ళు అనేది వేసుకోవాలండి. ఇంకా అందుకే బ్లౌజ్ కూడా మొత్తం కట్ చేసేసి మనం పెట్టుకున్న ప్లీట్స్ ఉన్నాయి కదా, అవి అన్నీ జారిపోకుండా మంచిగా క్లిప్స్ కానీ పిన్స్ కానీ ఏమన్నా పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ బట్టలకి పెట్టే క్లిప్స్ ఉంటాయి కదండి, అవి పెద్ద సైజ్వి అవైతే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇందాకలు మనం రెడీ చేసుకున్న బేస్ ఉంది కదండి, స్టిక్ పెట్టేసి దానికి ఇలాగ రౌండ్గా చుట్టేసి ఒక పెద్ద పిన్ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్నాక అటు ఇటు పళ్ళు సెట్ చేసేసుకోవడమే అంతే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కానీ ఒకసారి ప్రాక్టీస్ చేసామనుకోండి ఎవ్రీ ఇయర్ కూడా మనకి అలవాటు అయిపోతుంది. నేను కూడా అలాగే ఇప్పుడు ఆల్మోస్ట్ 8 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. సో అందుకే కొంచెం ఐడియా ఉందనే చెప్పొచ్చు, ఫాస్ట్గానే చేసేస్తాను. కానీ ఇలా ఎక్కువ బరువు ఉన్న శారీస్ ఇవన్నీ కట్టడం అంటే నాకు కూడా టాస్కేనండి. మంచిగా ప్లీట్స్ అన్నీ పెట్టుకున్నాక ఇలా పట్టుకొని పిన్ పెట్టే టైంలో చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఆ ప్లీట్స్ అన్నీ కూడా పటపటా జారిపోతాయి అన్నమాట. సో అలాగే ఇద్దరుంటే ఈజీగా సెట్ చేసుకోవచ్చు, ఒకరికొకరు సపోర్ట్గా ఉంటారు కదా. ఒకళ్ళు ఒక సైడ్ చేస్తుంటే ఇంకొకళ్ళు ఇంకొక సైడ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా అమ్మవారు అయితే రెడీ అయిపోయారండి. మా అమ్మవారు మొత్తం కాదు, జస్ట్ డ్రేపింగ్ వరకు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము కష్టపడుతున్నాం అనేసి మా వారైతే మంచిగా జ్యూస్ చేసి ఇస్తున్నారనమాట. వాటర్ మెలన్ ఇంకా స్ప్రైట్ ఏదేదో చేశారండి. జ్యూస్ మాత్రం బాగుంది, మాక్టైల్ అనుకుంటా దీని పేరు. మా ఇంట్లో ఇలాంటి సన్నివేశాలు చాలా అరుదుగా జరుగుతాయి అన్నమాట. సో అందుకే నేను షూట్ చేస్తున్నాను.
విడి రోజుల్లో ఎలా ఉన్నా కానీ ఫెస్టివల్స్ అప్పుడు నేను బిజీగా ఉన్నప్పుడు మాత్రం కొంచెం హెల్ప్ చేసి పెడతారులేండి నాకైతే మా వారు.
జ్యూస్ అయితే బాగుంది, మంచిగా ఎంజాయ్ చేసేసాను. ఇంకా అమ్మవారిని రెడీ చేసేసాక డెకరేషన్ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. ఇవాళే పెట్టేసుకుంటే రేపటికి హడావిడి ఉండదు, మళ్ళీ డెకరేషన్ పిచ్చి పిచ్చిగా చేసేస్తాము టైం లేక. అందుకే నేను ముందు రోజే ఇలాగైతే రెడీ చేసుకున్నాను. నా దగ్గర ఒక స్టాండ్ ఉందండి, దానికి ఒక 2 వైట్ కర్టన్స్ పెట్టేసి, ఇవి నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను కదా అవే. లాస్ట్ ఇయర్ కూడా ఆల్మోస్ట్ ఇలానే డెకరేట్ చేశాను, ఈ ఇయర్ కూడా అంతే. ఈ ఇయర్ అయితే డెకరేషన్ ఐటమ్స్ ఏమీ తీసుకోలేదండి, టైం లేదు. ఇంకా వాటితోనే మళ్ళీ సెట్ చేసేసాను అనమాట. 2 కర్టన్స్ మధ్యలో అటాచ్ చేసేసి ఒక లోటస్ ఫ్లవర్ ఉంది నా దగ్గర హ్యాంగింగ్ది, సో అది పెట్టేశాను అనమాట. ఇంకా టేబుల్ లాంటిది ఒకటి సెట్ చేసుకొని దాని మీద ఇలా ఒక శారీ అయితే పరిచేసాను అమ్మవారిని పెట్టుకోవడానికి. అవి కూడా లెగవకుండా మంచిగా గుండు పిన్లు సెట్ చేసేసుకొని ఇలా అయితే డెకరేట్ చేసుకున్నానండి సింపుల్గా, చాలా ఫాస్ట్గా అయిపోయింది. బ్యాక్గ్రౌండ్ ఎప్పుడైనా సింపుల్గా డెకరేట్ చేసుకుంటే మనం రెడీ చేసిన అమ్మవారు మంచిగా హైలైట్ అవుతారండి. అందుకే నేను ఎప్పుడు కూడా వరలక్ష్మి వ్రతంకి డెకరేషన్ అంత హడావిడిగా చేయను, అమ్మవారే మెయిన్గా హైలైట్ అవ్వాలనేది నా ఉద్దేశం అన్నమాట. ఇంకా ముందు రోజే ఇలాగా వాయినాలు కూడా అన్నీ రెడీ చేసేసుకుంటున్నానండి, కవర్లో పెట్టేస్తున్నాను. పసుపు, కుంకుమ, ఖర్జూరం, వక్క, ఇంకా నేను తెచ్చిన గిఫ్ట్స్ ఉన్నాయి కదా అవి కూడా పెట్టేసామనుకోండి. నెక్స్ట్ డే తమలపాకులు ఇంకా పూలు కూడా పెట్టేసిస్తే అయిపోతుంది అంతే. బ్యాంగిల్స్ కూడా 2 సైజెస్ తెచ్చాను కదా, 2 4 అండ్ 2 6, అవన్నీ కూడా ఒక 6 6 బ్యాంగిల్స్ ఓటిపోయినవి అన్నీ చెక్ చేసేసుకొని ఒక తాడుతో అయితే టై చేసేసుకొని కవర్లో అయితే పెట్టుకున్నానండి. కట్ చేస్తే అంటే వీడియో కట్ చేస్తే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అన్నీ రెడీ అయిపోయాయి, నేను కూడా రెడీ అయిపోయాను. ఏమేమి వండాను అనేది చూపిస్తున్నాను. రైస్, దద్దోజనం, ఇంకా ఇదేమో కర్డ్, పులిహోర, పూర్ణాలు, ఇవేమో స్ప్రౌట్స్ అండి, అదే శనగలు. నేనైతే స్ప్రౌట్స్ వచ్చాక పెడతానండి, అలా ఇస్తే ఇంకా మంచిది వాయనంలో. అండ్ అన్నం కూర ఎవరైనా తింటే వాళ్ళ కోసం ఆలు అండ్ చిక్కుడుకాయ కర్రీ, అలాగే శనగపప్పుతో కట్టు తీసానండి. శనగపప్పు ఉడకబెట్టుకుంటాం కదా పూర్ణాలకి, దాంట్లో వచ్చిన వాటర్తో రసం అయితే పెట్టేశాను. It's kind of sambar అనుకోండి. ఇంకా వడలు, అలాగే పరమాన్నం. పాలు పొంగిచ్చి ఇత్తడి దాంట్లో చేశాను, ఇంకా దాంట్లో సరిపోలేదనేసి వేరే దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను. నైవేద్యాలు ఏవి కూడా టేస్ట్ చూడకూడదు కదండి, అలాంటప్పుడే మనకి బాగా కుదురుతాయి అన్నమాట. విడిగా రోజు మనం ఎంత టేస్ట్ చూసి చేసినా కానీ అవి పర్ఫెక్ట్గా రావు కదా. ఇలా అమ్మవారికి ఇష్టంగా పెట్టాలి అనేసి వండితే మాత్రం చాలా రుచిగా వస్తాయి ఎప్పుడు చేసినా కానీ. అలాగే ఈసారి కూడా అందరూ బాగున్నాయి అన్నారు అన్ని వంటకాలు. ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసేసుకుంటున్నామండి. ఇప్పుడు టైం అరౌండ్ 9 అవుతుంది. అమ్మవారు మొత్తం రెడీ అయ్యాక ఇలా ఉన్నారండి. మీ అందరికి కూడా ఎలా అనిపించిందో నాకు టెక్స్ట్ చేసి చెప్పండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అందరి కామెంట్స్ చదువుతానండి అండ్ వాటికి రిప్లైస్ కూడా పెడుతూ ఉంటాను వెంట వెంటనే మ్యాక్సిమం. నేను తయారు చేసిన లోటస్ ఉంది కదండి, అది అమ్మవారికి ఒకటేమో పూజ దగ్గర పెట్టాను, గణపతి దగ్గర పసుపు గణపతి చేస్తాం కదండి అక్కడైతే పెట్టాను.
ఇంకొకటేమో అమ్మవారికి భుజం దగ్గర వచ్చేలాగా సెట్ చేశానండి.
నైవేద్యాలు అయితే మొత్తం 7 వెరైటీస్ అయ్యాయండి. 5, 7, 9, 11 ఇలా మనకు నచ్చినన్ని చేసుకోవచ్చండి. ఎవ్రీ టైం 11 చేస్తాను కానీ ఈసారి అయితే టైం సరిపోలేదండి. అండ్ అలాగే తినేవాళ్ళు కూడా ఎక్కువగా లేరు. ఈసారి ఎక్కువగా ఎవరిని పిలవలేదు రిలేటివ్స్ని, ఓన్లీ మా అత్త వాళ్ళు మాత్రమే వస్తున్నారు. ఇంకా అందుకనే నేను కూడా ఎక్కువ వెరైటీస్ అయితే చేయలేదండి.
పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక అమ్మవారు ఇలా ఉన్నారు. బాగున్నారు కదండి. మీకు కూడా ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోవద్దు. అమ్మవారికి కట్టిన శారీ అండ్ పెట్టిన శారీ రెండు కూడా నేను వీడియోలో చూపించాను కదండి ప్రీవియస్ వీడియోలో, కంకటాలలో తీసుకున్నాను అనేసి.
గ్రీన్ అండ్ పింక్ శారీ ఉంది కదండి, సాముద్రిక పట్టు శారీ, అదేమో అమ్మవారికి వాయనంగా పెట్టాను.
పర్పుల్ కలర్ శారీ ఏమో డ్రేప్ చేశాను. నేను తీసుకున్న వాటిలో అవే కొంచెం కాస్ట్లీయెస్ట్ అనమాట, ఇంకా అవే డ్రేప్ చేశాను. ఇంకా అత్త వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారండి, లంచ్ చేసేసారు, ప్రసాదాలు అన్నీ కూడా తినేశారు. ఇంకా వెళ్ళడానికి రెడీ అయితే నేనైతే వాయనం ఇచ్చేసాను. ఇంకా కొన్ని ఫొటోస్ కూడా దిగాము. లాస్ట్లో కూడా ఫొటోస్ ఉంటే ఇంక్లూడ్ చేస్తానండి, చూడండి. ఇంకా తర్వాత రెడీ అయిపోయి స్రవంతి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. తను వచ్చి వాయనం తీసుకెళ్ళిపోయింది, నేనేమో బిజీగా ఉండి వీడియో అయితే తీయలేదు. ఇంకా అందుకే వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు అయితే లైట్గా వీడియో తీస్తున్నానండి. పూలైతే మంచిగా చెట్లు అన్నీ పెంచి పూలు బాగానే గ్రో చేస్తుందండి, ఇంకా అవే తీస్తున్నాను. ఇంక ఇంట్లోకి రాగానే పిల్లలు ఎక్కడికి వెళ్ళారు అనేసి అడుగుతుంది. నేను కొంచెం లేట్గా వచ్చాను, ఒక 2 మినిట్స్. ఈ లోపల వీళ్ళు దాక్కొని నన్ను భయపెట్టారు. వీళ్ళ ముగ్గురు కలిస్తే మాత్రం మ్యాంగో అస్సలు సైలెంట్గా ఉండదండి, మంచిగా ఆడుకుంటారు. స్రవంతి కూడా ఎవ్రీ ఇయర్ బాగా రెడీ చేస్తుందండి అమ్మవారిని. ఈ ఇయర్ కూడా చాలా చక్కగా రెడీ చేసింది. శారీ ఏమో అమ్మవారికి కట్టిన శారీ ఆర్కే కలెక్షన్స్లో మేమిద్దరం కలిసి తెచ్చుకున్నది. ఆ రోజు నేను చూపించలేదు కదా. Sky blue and purple colour combination. ఇంకా వాయినం తీసేసుకొని ఇంటికి వచ్చాక నేను కూడా కవర్స్లో శనగలు ఇంకా ఆకులు పువ్వులు అన్నీ పెట్టేసుకుంటున్నానండి. శనగలు మార్నింగ్ ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడండి, మంచిగా స్ప్రౌట్స్ వచ్చేసాయి కదా. స్ప్రౌట్స్ వచ్చాక వాయనం ఇస్తే చాలా మంచిదండి. ఈ విషయం చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, అందుకే నేనైతే షేర్ చేస్తున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసరికి వాయనం తీసుకోవడానికి లక్ష్ములు అయితే ఒక్కొక్కళ్ళు వస్తున్నారండి. ఇంకా అందరు కూడా బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాయాలండి ఖచ్చితంగా. వాళ్ళకి వాయనం ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి. అండ్ ఆడపిల్లలు వస్తే కూడా వాళ్ళని ఒట్టి చేత్తో పంపించకూడదు, అందుకనే మనస్విని చేత ఒక ఫ్రూట్ అయితే ఇప్పిస్తున్నాను. ఈసారి అయితే మొత్తం ఒక 15 మంది వరకు వాయనం ఇచ్చానండి. నేను 20 వరకు లెక్క పెట్టుకున్నాను, కానీ ఒక 5గురు అయితే మిస్ అయ్యారండి. ఫుల్ వర్షం పడ్డది, అలాగే ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉందండి. ఇంకా దూరం నుంచి రావాల్సిన వాళ్ళైతే రాలేకపోయారు. నేను కూడా వెళ్ళాల్సిన కొన్ని ఇళ్ళు అయితే మిస్ అయిపోయాను. నేను వెళ్ళిన చోట్ల మాత్రం వీడియో మ్యాక్సిమం రికార్డ్ చేశానండి. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అన్నీ కూడా యాడ్ చేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మా ఎదురుగా ఆంటీ పిలిచారు, అక్కడికే వెళ్తున్నాను.
ఇంకా మా ఇంటికి వస్తూ ఉన్నారు. నేను కూడా గ్యాప్స్ చూసుకొని వేరే వాళ్ళ ఇంటికి వాయనం తీసుకోవడానికి అయితే వెళ్తున్నానండి. వాయనం ఇచ్చినప్పుడు తీసుకున్నప్పుడు కూడా ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని 3 సార్లు అయితే చెప్పాలండి. ఇంకా బొట్టు పసుపు గంధం పెట్టించుకున్నాక వాయనం తీసుకునేటప్పుడైతే ఖచ్చితంగా అందరూ కూడా అదే చెప్తున్నారనమాట. నేను వాయిస్ అయితే ఏమీ ఇంక్లూడ్ చేయలేదండి, నా వాయిసే చెప్పేస్తున్నాను. ఎందుకంటే పక్కన చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి కదా, అందుకనే నేను వాయిస్ అయితే ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టలేదండి, ఏమీ అనుకోకండి. ఇంక ఇక్కడేమో నేను వాయనం తీసుకోవడానికి వెళ్తుంటే ప్రకాష్ సార్ అయితే కనిపించారు, మా కింద ఉంటారు. సో వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఇంకా వెంటనే ఆ అక్క కూడా నా వెంట వచ్చేసారు వాయనం తీసుకోవడానికి. వర్షం పడితే వర్షంలో చేతులు పెట్టేసి ఆ చేతులు అందరికీ అంటిస్తుంది మనస్విని. ఇంకా అదే ఇక్కడ ఫన్నీగా మాట్లాడుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కలిసి వచ్చేవాళ్ళండి. కానీ ఈసారి ఏమైందంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. శ్రావణ శుక్రవారం రోజు అంటే రెండో వారం రోజు మ్యాక్సిమం అందరూ చేసుకుంటారు కదండి, అందుకే అందరూ కూడా ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎవరు కుదిరినప్పుడు వాళ్ళు వస్తూ ఉన్నారు. అలాగే ఈసారి వర్షం వల్ల ఈ ట్రాఫిక్ వల్ల నేనైతే ఒక 2-3 చోట్లకైతే వెళ్ళలేదండి. వాళ్ళు పాపం ఎంత ఫీల్ అయ్యారో. ఏం చేస్తామండి, ఒక్కొక్కసారి అయితే తప్పదు కదా. ఇంక ఇప్పుడైతే వాణి అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఈ అక్క వాళ్ళ ఇల్లు నాకు ఎంత నచ్చుతుంది అంటే మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. అన్నీ బొమ్మలు డెకరేషన్ అంతా కూడా నాకు బాగా నచ్చుతుంది. ఇంకా పూజ అయితే ఈసారి ఇలా చేసుకున్నారంట అక్క. అక్క వాళ్ళకి విగ్రహం పెట్టేది ఉండదంట.
varalakshmi vratham రోజు మన ఇంటికి వచ్చిన ప్రతి ఆడవాళ్ళు కూడా పెద్దవాళ్ళైనా సరే కాళ్ళకి దండం అయితే పెట్టుకుంటారండి. అందరూ కూడా సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపమే అన్నమాట. అందుకోసమే పెద్ద చిన్న అనేసి ఏమీ చూడరు. అక్క వాయనం ఇచ్చేసాక
కూర్చున్నాము కాస్త అలా మాట్లాడుతూ. ఇంకా ఈ లోపల నన్ను వెతుక్కుంటూ మనస్విని అయితే వచ్చేసిందండి. అంటే తను వైష్ణవితో అనుకోకుండా వచ్చేసింది. నేను ఇక్కడే ఉండేసరికి ఇంకా వచ్చి కూర్చుంది నాతోటే. చాలాసేపు అందరూ మాట్లాడుతూ ఉన్నాము అక్కడే. తనని అందరింటికి తీసుకెళ్ళకపోవడానికి కారణం అయితే దగ్గరికి వెళ్ళి బొట్లు పెట్టుకోవడం, అన్నీ లాగేసేయడం అలా చేస్తుంది అనేసి నాకు భయం అండి. అందుకే తనైతే తీసుకెళ్ళలేదు. ఇంకా నాతో వైష్ణవి ఉంటే తనే వీడియోస్ కవర్ చేస్తూ ఉంటుందండి తనకు కుదిరినప్పుడు. అలాగే ఈ వీడియోస్ కూడా కొన్ని కొన్ని తనే తీసింది. ఇప్పుడు ఇంకొక అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇది మాధురి అక్క వాళ్ళ ఇల్లు. ఎక్కడికి వెళ్ళినా నేను హ్యాంగింగ్స్ అలాంటివి బాగా చూస్తూ ఉంటాను. సో అలాగే ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాను అనమాట ఇల్లంతా. అమ్మవారిని అయితే ఇలాగ పెట్టుకున్నారు, మంచిగా అన్ని ప్లేట్స్లో నీట్గా అరేంజ్ చేశారు కదండి. మా మ్యాంగో చూసారా, నేను చెప్పాను కదా వెళ్ళి బొట్లు పెట్టుకుంటుంది అనేసి, అలాగే పెట్టుకుంది. ఇంకా తర్వాత అయితే వాయినం తీసేసుకొని కాసేపు మాట్లాడుకొని ఇంకో దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ చూడండి మ్యాంగో ఏం చేస్తుందో, ఫిష్ అక్వేరియం ఉంటే మంచిగా ఎంజాయ్ చేస్తుంది కూర్చొని. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చామండి. శాంతి ఆంటీ అనేసి మా అపార్ట్మెంట్లోనే ఉంటారు, సెకండ్ ఫ్లోర్. ఆ ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇప్పుడేమో ఫొటోస్ సెషన్, అందరం కూడా కలిసి ఒక ఫోటో కూడా దిగలేదు ఇప్పటి వరకు, అందుకే ఇక్కడ ఫోటో అయితే క్లిక్ చేసుకుంటున్నాము. నా ఈ వీడియోలో మ్యాక్సిమం అందరినీ కవర్ చేశాను అనుకుంటున్నానండి. ఎవరినైనా మిస్ చేస్తుంటే మాత్రం I'm extremely sorry. ఒకళ్ళిద్దరు మిస్ అయ్యారండి, అందుకే చెప్తున్నాను సారీ అనేసి. ఆ వీడియో తీయడం మర్చిపోవడం, అలాగే హడావిడిలో గుర్తుండట్లేదు వీడియో తీయాలి అనేసి. ఇంకా కుదిరినంత వరకు నాకు వీలైనంత వరకు తీశాను. మొత్తం నా పని అయిపోయే టైంకి ఆల్మోస్ట్ 11:30 అలా అయిపోయిందండి. అందరికీ వాయనం ఇచ్చేసి నేను వీలైనంత వరకు అందరి ఇళ్ళకి వెళ్ళి తీసుకొని ఇదంతా చేసే టైంకి చాలా టయర్డ్ అయిపోయానన్నమాట. varalakshmi vratham అంటే అంతే కదండి, మనం ఎంత కష్టపడ్డా కానీ
అమ్మవారిని రెడీ చేశాక అమ్మవారిని నిండుగా కళ్ళకు చూస్తూ ఉంటే ఆ కష్టం అంతా కూడా మర్చిపోతాం కదండి.
అలాగే ఈసారి కూడా నేను చాలా హ్యాపీగా చేసుకున్నానండి వరలక్ష్మి వ్రతము, చాలా బాగా జరిగింది. అండ్ వచ్చిన వాళ్ళందరూ కూడా బాగా చేసావు అని అంటుంటే నాకు
భలే అనిపించింది.
అందుకే ఎవ్రీ ఇయర్ కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ అమ్మవారిని ఇంకా బాగా రెడీ చేస్తున్నానండి. అండ్ అమ్మవారు కూడా మనకి అలాగే
సిరి సంపదలను ఇస్తుందండి. అందరూ కూడా ఆడవాళ్ళు అందుకే తప్పనిసరిగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని అయితే ప్రతిసారి ఆచరిస్తూ ఉంటారు. ఈ వ్రతం అయితే ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలని ఏమీ లేదండి. ఆనవాయితీ ఉన్నా లేకపోయినా అందరూ కూడా చేసుకోవచ్చు చాలా హ్యాపీగా, ఏ డౌట్ లేకుండా.
ఇంక ఇవాళ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching and thank you for your time. Bye bye.